చేయుచు ఉండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాకు ఇవ్వబడిన సమయంలో ఒక నిమిషం అయిపోయింది కాబట్టి గమనించండి. క్రిస్మస్ దినాలలో మనం ఉన్నాము. దేవుని సేవకులు తెలియచేసినట్లుగా క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించుట. నేటి క్రైస్తవ ప్రపంచం క్రిస్మస్ అనే పేరును కలిగి సంఘాలలో, కుటుంబాలలో క్రీస్తును ఆరాధించడం మానేసి ఇంటిని ఆరాధించడం, బట్టలను ఆరాధించడం, బంగారమును ఆరాధించడం, తిండిని ఆరాధించడం కొనసాగిస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి క్రిస్మస్ చేసే క్రైస్తవులుగా మనం ఉండకుండా కేవలము క్రీస్తుని మాత్రమే సంతోషముతో, ఆనందముతో ఆరాధించేటటువంటి శ్రేష్టమైనటువంటి క్రిస్మస్ ఆరాధన మనం చేయాలని దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రపంచంలో మొదటి క్రిస్మస్ ఎవరు చేశారు? ఎవరు చేశారమ్మా? క్రైస్తవులు చేశారు, పాస్టర్లు చేశారు, ఎస్సీ వాళ్ళు చేశారు, ఓబీసీ వాళ్ళు చేశారు, బీసీసీలు చేశారు. ఇలా ఎన్నో ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఇంతకుముందు చదివించబడిన లేఖన భాగంలో వెంటనే పరలోక సైన్య సమూహం ఏం చేస్తా ఉన్నదట? సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమ. మొదటి క్రిస్మస్ ప్రపంచంలో ఎవరు చేశారంటే దేవుని దూతలే చేశాయి.
హల్లెలూయా.
ఏం చేశాయి? ఆరాధించాయి. యేసు ప్రభు పరలోకమును విడిచిపెట్టి ఈ భూలోకములోనికి మానవునిగా, పరిశుద్ధునిగా ప్రపంచ మానవాళి రక్షించడానికి ఈ లోకములోనికి వచ్చాడని ఆనందముతో పరలోకములో ఉన్న సైన్య సమూహం అంతా కలిసి యేసయ్య నామములో గొప్ప చేశాయి, మహిమపరిచాయి, ఆరాధించాయి. మన లాంగ్వేజ్ లో తెలుసుకోవాలంటే క్రిస్మస్ ఆరాధనను చేశాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అన్నాడు? ఆయనకు ఇష్టులైన మనుష్యులకు ఈ భూమి మీద సమాధానము. దేవుడు మనల్ని ఇష్టపడాలి. దేవుడు మనల్ని ఇష్టపడే క్రిస్మస్ చేయాలి. దేవుడు మనల్ని ఇష్టపడే భక్తి చేయాలి. దేవుడు మనల్ని ఇష్టపడే ప్రార్థన చేయాలి. దేవుడు మనల్ని ఇష్టపడే ఆరాధన చేయాలి. దేవుడు మనల్ని ఇష్టపడే పరిశుద్ధమైన జీవితాన్ని మనం కలిగి ఉండాలని దేవుని సేవకునిగా తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండే రెండు మాటలు జ్ఞాపకం పెట్టుకోండి. దేవుడు మనల్ని ఇష్టపడాలంటే మనం ఏం చేయాలి?
దేవుడు మనల్ని ఇష్టపడాలంటే మనం ఏం చేయాలట? సామెతల గ్రంథము 11వ అధ్యాయము 20వ వచనంలో రాయించాడు, యథార్థముగా ప్రవర్తించు వారిని దేవుడు ఇష్టపడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
యథార్థముగా ప్రవర్తించే నిన్ను నన్ను దేవుడు ఇష్టపడతాడట. ఇప్పుడు యథార్థంగా ఎవరు ప్రవర్తించారు? యథార్థంగా ఎవరు జీవించారయ్యా అంటే కన్య అయిన మరియ యథార్థంగా ప్రవర్తించింది. కన్య అయిన మరియ యథార్థంగా జీవించింది కాబట్టి లోకాన్నే రక్షించడానికి ఈ లోకంలోనికి వచ్చినటువంటి పరిశుద్ధుడైన యేసయ్య ఆ మరియ గర్భమున జన్మించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యథార్థంగా ప్రవర్తించే వారిని దేవుడు ఇష్టపడతాడు. కాబట్టి కన్య అయిన మరియను దేవుడు ఎన్నుకున్నాడు యేసయ్యను ఈ లోకంలోనికి పంపించడానికి. దేవుడు మనల్ని ఇష్టపడాలంటే మొదటిగా ఏముండాలంటే మనలో యథార్థత ఉండాలి. రెండవదిగా దేవుడు మనలను ఇష్టపడాలంటే దేవుని ఆత్మానుసారంగా మనం ప్రవర్తించాలి. దేవుడు చెప్పింది మనం చేయాలి తప్ప మనం అనుకున్నది చేయడం కాదు. ఏంటంటే దేవుడు చెప్పేదే మనం చేయాలి. ఇప్పుడు దేవుడు ఏం చెప్పాడో, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నట్టుకు నీవు భయపడవద్దని ఎవరితో చెప్పాడు?
భయపడవద్దు. యోసేపు.
యోసేపుతో చెప్పాడు. యోసేపు కూడా ఎవరంట? యథార్థవంతుడు. ఎవరైనా యథార్థవంతుడు, ప్రేమ కలిగిన వాడు, నమ్మకం కలిగిన వాడు. తన భార్య ఇంకా ప్రదానం మాత్రమే చేయబడింది కానీ భార్యగా తన కుటుంబంలోకి, తన జీవితంలోనికి రాలేదు. అయినా సరే మరియను గౌరవించడం, మరియను ప్రేమించడం, మరియను ఏ విధముగా ఇబ్బంది పెట్టకూడదనే ఆలోచనతో రహస్యముగా ఆమెను విడిచిపెట్టాలనుకున్నాడు. కాబట్టి యోసేపును కూడా దేవుడు ఇష్టపడ్డాడు. ఈ క్రిస్మస్ ఆరాధనలో యథార్థంగా జీవిద్దాము. దేవుని యొక్క ఇష్టాన్ని మన పైన, మన పిల్లల పైన, మన కుటుంబం పైన, మన సంఘం పైన ఉండేటటువంటి భక్తి జీవితాన్ని చేసి దేవుని నామాన్ని గొప్ప చేద్దాం. దేవుడి కొద్ది మాటలను వినికిడిలో బలింప చేయను గాక.
ఆమేన్.
ఆమేన్. Thank you.